అన్నా నా పేరు చుంచు భూలక్ష్మి హ్యాండిక్యాపేడ్ ఊరు దాటి ఎప్పుడు బయటకు రాలేదు ఈరోజు మిమ్మల్ని దోస్తుంటే నాకు అసలు తెలియట్లేదు కానీ మా ఊళ్ళంతా నేను వస్తుంటే ఒక్కసారి మీరు మా ఊరు రావాలన్నా నా కోరికైతే ఇదే వికలాంగులు కూడా పని చేస్తారన్నా ఎందుకు చేయలేరు మా ఊరు మీరు ఒక మాట మా ఊరు వస్తారు అంచులు వారిపోయే అన్నా నాకు మీతో ఒక ఫోటో కావాలన్నా మా ఇంట్లో దేవుడు గుట్లో మీ పట ఉంటదన్నా కుషిసిన మా భూమిక గారు మీరు దిగింది పెద్ద బొమ్మన్న మా అన్నయ్య గారికి మీరంటే ప్రాణం అన్న మేము ఇద్దరం తెల్లవారితోనూ మూడింటికి రోడ్డు మీదకి వచ్చి బస్సు ఎక్కితే ఇక్కడికి తొమ్మిదిన్నరకు వచ్చామన్నా మేడం గారు మా కోసం ఎంతగా ఫోన్లు లిఫ్ట్ చేసి రాత్రి పదిన్నరకు కూడా రాత్రి నేను నిద్రపోలేదన్నా మా ఊరు దాటి నేను ఎక్కడికి వెళ్ళలేదన్నా ఇవాళ ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతూ మిమ్మల్ని చూడటం చాలు ఇంతసేపు మాట్లాడాను మేడం గారు ఏమన్నా అనుకోని నాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు వేరేగా మాట్లాడటం రాదు అందరూ అన్న ఒక్కసారి వచ్చి మిమ్మల్ని సెకండ్ తీసుకోవాలని అన్న మా ఊరు మాత్రం అన్న ఒక్కసారి మా జనం అంతా మీకోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారన్న